America అధ్యక్షుడు donald trump ధోరణి చూస్తుంటే ఈసారి ఎవరి అంచనాలకు అందకూడదన్నట్టు కనిపిస్తున్నారని అంటున్నారు విశ్లేషకులు. గుర్తు చేసుకోండి, సరిగ్గా నెల రోజుల క్రితం ఆయన ఇరాన్పై ఆంక్షల తీవ్రతను పెంచారు. అంతేకాదు, తనను చంపడానికి ప్రయత్నిస్తే ఇరాన్ తుడిచిపెట్టుకుపోతుందని తీవ్రంగా వార్నింగ్ కూడా ఇచ్చారు. తనకేం జరిగినా వెను వెంటనే ఇరాన్పై దాడి చేయాలని అప్పటికే ఆదేశాలు ఇచ్చినట్టు ఆయన చెప్పారు. అంత ద్వేషం పెంచుకున్న trump నాలుగు రోజుల క్రితం హఠాత్తుగా యూటర్న్ తీసుకొని స్వరం మార్చేశారు. అణు ఒప్పందంపై చర్చలకు రావాలని ఇరాన్కు పిలుపునిచ్చారు. అందుకు సంబంధించి తాజాగా ఒక లేఖ కూడా విడుదల చేశారు. సైనిక చర్య తీసుకుంటే ఇరాన్ భయంకరమైన పరిణామాలు చవిచూసే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే చర్చలకు పిలుపునిచ్చానని trump వివరించారు. మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు అంత క్రితం పాలన సాగించిన అధ్యక్షుడు ఒబామా హయాంలో కుదిరినటువంటి అణు ఒప్పందాన్ని trump రెండు వేల పద్దెనిమిదిలో ఏకపక్షంగా రద్దు చేశారు. అది కేవలం అమెరికా ఇరాన్ల మధ్య కుదిరిన ఒప్పందం కాదు. వియన్నాలో రెండు వేల పదిహేను జూలై పద్నాలుగున కుదిరినటువంటి ఆ ఒప్పందంపై భద్రతా మండలిలోని ఐదు శాశ్వత సభ్య దేశాలైన అమెరికా, చైనా, ఫ్రాన్స్, రష్యా, బ్రిటన్లు సంతకాలు చేశాయి. అంతేకాదు, వాటితో పాటు జర్మనీ, యూరప్ యూనియన్లు, ఇటు ఇరాన్ కూడా ఆ ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఆంక్షలు సడలించడానికి అంగీకరించాయి. ఆ సమయంలో కారాలు మిరియాలు నూరినటువంటి రిపబ్లికన్లు తాము అధికారంలోకి వస్తే ఒప్పందాన్ని రద్దు చేస్తామని ప్రకటించారు. ఇజ్రాయిల్ సైతం ఒప్పందాన్ని చారిత్రక తప్పిదంగా అభివర్ణించింది. trump ఏకపక్షంగా ఒప్పందం నుంచి వైదొలిగినప్పుడు తమతో ఎందుకు చర్చించలేదని భాగస్వామ్య పక్షాలు ప్రశ్నించాయి. తాము మాత్రం ఆ ఒప్పందానికి కట్టుబడి ఉంటామని ప్రకటించాయి. జో బైడెన్ హయాంలో పాత ఒప్పందానికి ప్రాణప్రతిష్ఠ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ అదేంటో ఆయన హయాంలో అది సాధ్యం కాలేదు. trump తాజా ప్రతిపాదనలో చర్చల ప్రస్తావన ఉన్నాయి. కానీ అది మరిన్ని డిమాండ్లు తమ ముందుంచి లొంగ తీసుకోవడానికేనని Iran supreme leader Ayatollah Ali Khamenei ప్రకటన చేశారు. ఖమేనీ అభిప్రాయాన్ని కొట్టి పడేయలేమని అంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే ఇరాన్లో తమ కీలుబొమ్మ పాలకుడు మహమ్మద్ రెజా పహ్లావి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జరిగిన ఇస్లామిక్ విప్లవంలో పదవి కోల్పోయినప్పటి నుంచి అమెరికా అగ్రహావేశాలతో రగిలిపోయింది. ఆనాటి నుంచి కొనసాగిన ఆంక్షల పర్వం ఎడతెరిపి లేకుండా నాలుగున్నర దశాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. అంతేకాదు, ఎప్పటికప్పుడు కొత్త ఆంక్షలు విధించడం కూడా పరిపాటిగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రెండు వందల తొంభై మందితో వెళ్తున్న ఇరాన్ ప్రయాణికుల విమానాన్ని సైనిక విమానంగా భావించి అమెరికా కూల్చివేసింది. ఆ తర్వాత తమ పొరపాటును టెక్నికల్ కారణాలతో సమర్థించుకుంది. అంతేకాని ఆ దేశానికి అగ్రరాజ్యం క్షమాపణలు చెప్పలేదు. తాము విధించిన ఆంక్షల్ని మరింత విస్తృతం చేయడానికి రెండు వేల ఆరులో భద్రతా మండలిలో తీర్మానం చేయించింది అమెరికా. రెండు వేల పన్నెండులో ఈ ఆంక్షలు మరింత కఠినతరం చేశారు. పర్యవసానంగా పసిపిల్లలకు పాల డబ్బాలు, ఔషధాలు మొదలుకొని అనేక నిత్యావసర వస్తువులు దొరక్క ఇరాన్ ప్రజానీకం తల్లడిల్లిపోయారు.
అకాల మరణాల సంఖ్య గణనీయంగా పెరిగింది. తమ ప్రధాన ఆదాయ వనరైనటువంటి ముడి చమురు ఎగుమతుల్లో అధిక భాగం నిలిచిపోవడంతో ఆర్థిక ఇబ్బందులు తలెత్తాయి. అక్కడితో ఆగని అమెరికా తమ దేశంలోని బ్యాంకుల్లో ఇరాన్ దాచుకున్న వేలాది కోట్ల విలువైన బంగారం, నగదు డిపాజిట్లను స్తంభింపజేసింది. ఇన్ని కుట్రలు కుతంత్రాల మధ్య ఇరాన్ ఎన్నో అగచాట్లు పడింది. నిజానికి అణ్వాయుధాల విషయంలో ఇరాన్ వాదన సమంజసమైందేనని అంటున్నారు నిపుణులు. అణు కార్యక్రమంపై కేవలం తమతోనే చర్చిస్తే సరిపోదని పశ్చిమాసియా దేశాలను సైతం భాగస్వాముల్ని చేయాలని ఇరాన్ మొదటి నుంచి కోరుతోంది. ఆ చర్చ అంతిమంగా ఈ ప్రాంతంలో అణ్వస్త్ర నిషేధానికి తోడ్పడాలని వాదిస్తోంది. గత ఒప్పందం రద్దయ్యాక అమెరికా ఇరాన్ల మధ్య పరస్పరం అవిశ్వాసం కొండలా పెరిగిపోయింది. దాన్ని మొదట తొలగిస్తే తప్ప అడుగు ముందుకు పడదు. trump తాజా ప్రతిపాదనలోని ముఖ్యాంశాలేమిటో ఎవరికీ తెలియదు. ఆయన ఏమనుకుంటున్నారో మరెవరికీ తెలియదు. ఒబామా హయాంలో కుదిరిన పాత ఒప్పందం ఇరాన్కు అనుకూలంగా ఉందంటూ trump ఆరోపించారు. దాన్ని మరింత పగడ్బందీగా మారుస్తామన్నారు. ఖమేనీ స్పందన స్పష్టంగా ఉంది. తాము కేవలం ఇరాన్ అణు కార్యక్రమానికి పరిమితమై మాట్లాడతామని, ఇతర అంశాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోబోమని తెగేసి చెప్పారు. క్షిపణుల తయారీ వ్యవహారంపై మాట్లాడే ఉద్దేశంతోనే అమెరికా స్వరం మార్చిందని ఖమేనీకి బాగా తెలుసు. గత సంవత్సరం జూన్లో ఇరాన్ అధ్యక్షుడిగా మసూద్ పెజెష్కియాన్ ఎన్నికయ్యాక ఆ దేశం వైఖరి మారింది. అగ్రరాజ్యాలతో చర్చించి రెండు వేల పదిహేను నాటి అణు ఒప్పందం వంటిది కుదుర్చుకోవడానికి తాము సిద్ధమని ఆయన ఇప్పటికే చెప్పేశారు. అటు రష్యా అధ్యక్షుడు పుతిన్తో ట్రంప్కు మంచి సంబంధాలే ఉన్నాయి. ఇరాన్తో ఒప్పందానికి తన వంతు కృషి చేస్తానని ఇప్పటికే పుతిన్ ట్రంప్కు హామీ ఇచ్చారు. అమెరికా నిఘా వర్గాల అంచనా ప్రకారం ఇరాన్ ఇంకా అణ్వస్త్ర తయారీ స్థాయికి ఎదగలేదు. ఇప్పట్లో అది సాధ్యం కూడా కాదని అంటున్నారు నిపుణులు. ఒకవేళ ఏ రకంగానైనా తయారీ చేద్దాం అనుకున్నా అమెరికా ఊరుకునే ప్రసక్తే లేదు. trump మొదటిసారి ఎన్నికైనప్పుడు పశ్చిమాసియాలో ఇరాన్ దాదాపు ఏకాకి దేశంగా ఉంది. సౌదీ అరేబియాతో దానికి ఘర్షణ వాతావరణమే కొనసాగింది. కానీ ఇప్పుడు అలా కాదు. ఇరాన్తో దాదాపు పశ్చిమాసియా దేశాలన్నింటికీ మెరుగైన సంబంధాలున్నాయి. ప్రపంచ వాణిజ్యాన్ని చిందరవందర చేస్తున్న యెమెన్కు చెందిన హౌతీ మిలిటెంట్లతో ఇరాన్కు సాన్నిహిత్యం ఉంది. అందువల్ల ఇరాన్తో నిజంగా ఒప్పందం కుదిరితే అది ప్రపంచ శాంతికి దోహదపడుతుందని నిజంగానే అంటున్నారు. అయితే ఇరాన్ నుంచి ఆశించే ఎలాంటి ఆచరణైనా ఇజ్రాయెల్కు కూడా వర్తింపజేసినప్పుడే ఇదంతా సాధ్యమవుతుంది. లేని పక్షంలో ఈ సమస్య కూడా రావణ కాష్టంలా రగులుతూనే ఉంటుంది. ఇరాన్ విషయంలోనే trump శాంతి మంత్రం వల్లిస్తున్నారు. అదే మిగతా యుద్ధాల విషయంలో మాత్రం అంటి ముట్టనట్టుగానే ఉంటున్నారు. ఇది trump రెండు నాలుకల ధోరణిని బయట పెడుతోంది. అదే కాకుండా ప్రస్తుతం donald trump తీరు చూసి europe దేశాలు నోరెళ్లబెడుతున్నాయి. trump ప్రమాణ స్వీకారం చేసి కొన్ని వారాలే గడిచిపోయాయి. ఈ స్వల్ప సమయంలోనే అమెరికా బండారం బయటపడింది. చారిత్రక, సైద్ధాంతిక, మత కారణాల రీత్యా అమెరికా ప్రత్యేకమైంది. నైతికంగా ఒక ఉన్నతమైన దేశం అనే భావన దూరమైంది. అమెరికా సాధారణ స్థితి ఒక కట్టు కథ అని తేలిపోయింది. అమెరికా ప్రతి చర్యలోనూ కుట్ర పర్వం కనిపిస్తోంది అంటున్నారు అక్కడ విశ్లేషకులు. సైనిక జోక్యాలతో దేశాల అధికార పీఠాలను కూలదోయడం చేస్తోంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధ కాలంలో మాటి మాటికి విలువల ఆధారిత వ్యవస్థ అంటూ అరిగిపోయినటువంటి పదాలతో ఊదరగొట్టిన trump భారత్ దౌత్య విధానానికి వంక పెడుతున్నారు. మిత్రులుగా ఉన్న యూరోపియన్ సమాజాన్ని పక్కన పెట్టి ఐక్యరాజ్య సమితి తీర్మానంపై ఊహకే అందని విధంగా రష్యాతో చేయి కలిపింది అమెరికా. ఉక్రెయిన్కు వ్యతిరేకంగా ఓటేసింది. విదేశీ దేశీ విధానాల్ని తలకిందులు చేస్తున్న ట్రంప్ విన్యాసాలు చూడ్డానికి వినోదం కల్పిస్తున్నప్పటికీ అవి ఏనాటికైనా ప్రమాదకరంగా పరిణమిస్తాయని అంటున్నారు పరిశీలకులు. అక్రమ వలసదారుల విషయంలో ట్రంప్ ట్రీట్ చేసిన తీరును ఏ దేశం అంగీకరించదు. వారికి నలభై గంటల పాటు ఉక్కు సంకెళ్లు వేసి స్వదేశాలకు పంపించడమే కాకుండా ఆ మెటల్ శబ్దాల మ్యూజిక్తో వీడియోలు కూడా రూపొందించారు. ఆ దేశాల ప్రజలు జన్మలో అమెరికాను విశ్వసించలేరు. మానవ హక్కులంటూ ఇతర దేశాలకు సుద్దులు చెప్పలేరు. ఈ క్షణాన యుఎస్ ప్రభుత్వాన్ని నడుపుతున్నది ట్రంపేనా, లేక స్పేస్ ఎక్స్ టెస్లాల అధిపతి ఎలన్ మస్క్ సహా అమెరికా కార్పొరేట్ టైటాన్లైనటువంటి వాళ్లేనా అన్నది ఇప్పుడు అనుమానం కలుగుతోంది. వైట్ హౌస్ ప్రస్తుతం సీనియర్ జర్నలిస్టుల స్థానంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్లను నియమిస్తోంది. వీరు పత్రికా సమావేశాల్లో ప్రభుత్వం తానా అంటే తందానానే అంటున్నారన్నది ప్రపంచానికి బాగా తెలుసు. ట్రంప్ రాజకీయంగా మరింత బలపడొచ్చు, కానీ అమెరికా పతనమవుతోంది. ప్రభుత్వ గందరగోళ విధానాల నేపథ్యంలో అమెరికా చావు దెబ్బ తింటోందని అంటున్నారు విశ్లేషకులు.